Welcome to 9TV digital. నా పేరు కళ్యాణి. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం ఏఎల్పురం మేజర్ పంచాయతీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మెగా తల్లిదండ్రుల సమావేశం ప్రధాన ఉపాధ్యాయులు వి నాగభూషణం, మండల విద్యాశాఖ అధికారి ఏవిఎస్ఎన్ మూర్తి గారి అధ్యక్షతన ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గ్రామ సర్పంచ్ శ్రీమతి లోచల సుజాత, మాజీ జెడ్పీటీసీ చిటికెల తారక వేణుగోపాల్, స్థానిక sub inspector Y Tarakeswararao, doctor Haripraveen, అలాగే ఎంపీటీసీ సభ్యులు చింతల బుల్లిప్రసాద్, మామిడి కృష్ణ, వైస్ సర్పంచ్ కుండల కొండపల్లి, పేరెంట్స్ టీచర్స్ కమిటీ సభ్యులు మరియు విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామ పెద్దలు, పాఠశాల పూర్వ విద్యార్థులు హాజరయ్యారు. ఈ సందర్భంగా సర్పంచ్ లోచల సుజాత మాట్లాడుతూ బడి నుండి ఇంటికి వచ్చాక పిల్లలు ఎలా చదువుతున్నారో అడిగి తెలుసుకోవలసిన బాధ్యత తల్లిదండ్రులపై ఉందన్నారు. విద్యాలయంలో విజ్ఞానం ఉంటుందని, విద్యార్థులు చక్కగా చదివి ఉన్నత చదువులు అధిరోహించాలని ఆకాంక్షించారు. అలాగే ఎస్ఐ తారకేశ్వరరావు మాట్లాడుతూ విద్యార్థులు గురువులు మంచి మార్గంలో నిలబెట్టే క్రమంలో ఏమైనా భయం చెప్తే తల్లిదండ్రులు గురువులకు సపోర్టుగా ఉండాలని, వచ్చి పాఠశాలలో ఉపాధ్యాయులపై గొడవలు చేయకూడదని, అలా చేస్తే ఖచ్చితంగా తల్లిదండ్రులు తప్పు అవుతుందని అన్నారు. ఉపాధ్యాయులు చదువుతో పాటు ఉన్నత స్థాయిలో నిలబెట్టే గైడెన్స్ కూడా ఇస్తారని అన్నారు. అలాగే తల్లిదండ్రులు సైబర్ నేరాల పట్ల జాగ్రత్త తీసుకోవాలని సూచించారు. విద్యార్థులు డ్రగ్స్కు దూరంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో క్లాస్ టీచర్స్ విద్యార్థుల యొక్క హోలిస్టిక్ ప్రగతి పత్రాలను తల్లిదండ్రులకు చూపిస్తూ విద్యార్థుల యొక్క ప్రగతిని వివరించడం జరిగింది. హాజరైన తల్లిదండ్రులకు వివిధ రకాల ఆటలను, ముగ్గుల పోటీలు నిర్వహించి బహుమతులు అందించడం జరిగింది. అలాగే విద్యార్థులతో వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అనంతరం సమావేశానికి హాజరైన అందరితో సహపంక్తి భోజనాలు చేయటం జరిగిందని
పాఠశాల విద్యార్థి
తల్లిదండ్రులు
వివరించారు.
తల్లిదండ్రులమైన మేము మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా
ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లల
సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామముగా
గ్రామంగా
తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తానని
తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను.
తెలియజేస్తున్నాను. పాఠశాల అభివృద్ధి కార్యక్రమంలో
పాఠశాల అభివృద్ధి కార్యక్రమాల్లో
నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని,
పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని,
పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను.
పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను.
ప్రజలకు మధ్య వారధిగా తెలియజేస్తున్నాను. పిల్లల బంగారు భవిత కోసం
పిల్లల బంగారు భవిష్యత్తు కోసం
వారి విద్యా ప్రమాణాలను
వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచుటతో పాటు
మెరుగుపరచుటతో పాటు శారీరక, మానసిక, నైతిక
బాలికల సంస్కార
వికాసానికి కృషి చేస్తానని,
వికాసానికి కృషి చేస్తానని,
బాల్య వివాహాలను నివారించి పిల్లలకు భద్రత కల్పిస్తానని,
బాల్య వివాహాలను నివారించి పిల్లలకు భద్రత కల్పిస్తామని,
పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ
పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తాం.
నవ సమాజ నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని
నవ సమాజ నిర్మాణం కోసం మా వంతు కృషి చేస్తానని
మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను.
మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అలాగే స్టేజ్ మీద ఉన్న అతిథులందరినీ తమ యొక్క స్థానాల్లో నిల్చోవాల్సిందిగా, అలాగే గౌరవందరం స్వీకరించాల్సిందిగా కోరుచున్నాం.
Shriman, NCC present on parade 28 members निरीक्षण के लिए हाजिर है। श्रीमान, एनसीसी परेड शुरू करने के लिए आज्ञा प्रदान करें। श्रीमान।
Check more. చెప్పండి గట్టిగా. Left, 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 right, left, up, down, side. Left, left, right, more. Left, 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 general, salute. Left, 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 right, salute. Down.
అందరూ ఒకసారి మనస్ఫూర్తి 3 claps. 1 2 3.
పాఠశాలకు వచ్చాక ఉపాధ్యాయులు తీసుకుంటారు ఆ బాధ్యత. పిల్లలు ఎక్కువసేపు మరి స్కూల్లో 8 గంటలు ఉంటే ఇంట్లో 16 గంటలు మనతోనే పేరెంట్స్తోనే ఉంటారు కనుక ఇప్పటి వరకు చెప్పారు, పిల్లలు ఎక్కువ సమయం మనతో ఉంటారు కనుక తల్లిదండ్రులు ఇంట్లో ఏమైతే చేస్తారో అవి పిల్లలు అనుసరిస్తారని. అందుకనే మనం పిల్లలకి ఇంట్లోనే మంచి విషయాలు నేర్పిస్తూ ఉండాలి. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని అంటే మన తల్లిదండ్రులుగా మనం చాలా కేర్ తీసుకోవాలి. మనం బయటికి వెళ్తే ఏ విధంగా ఉండాలి, స్కూల్లో వెళ్తే ఏ విధంగా ఉండాలి, ఎలా గౌరవించాలి, ఎలా చదువుకోవాలి, అవన్నీ కూడా మన తల్లిదండ్రులుగా ముందు నేర్పించి స్కూలుకు పంపించాలి.